Hello everyone, welcome to our channel. ఆకుకూరల పేర్లు ఇంగ్లీష్లో తెలుసుకుందాం. పాలకూరను ఇంగ్లీష్లో స్పినాచ్ అని అంటారు. పాలకూరను ఇంగ్లీష్లో స్పినాచ్ అని అంటారు. స్పినాచ్, స్పినాచ్. బచ్చల కూరను ఇంగ్లీష్లో మలబార్ స్పినాచ్ అని అంటారు. బచ్చల కూరను ఇంగ్లీష్లో మలబార్ స్పినాచ్ అని అంటారు. మలబార్ స్పినాచ్, మలబార్ స్పినాచ్. కరివేపాకును ఇంగ్లీష్లో కర్రీ లీవ్స్ అని అంటారు. కరివేపాకును ఇంగ్లీష్లో కర్రీ లీవ్స్ అని అంటారు. Curry leaves, curry leaves. కొత్తిమీరను ఇంగ్లీష్లో కొరియాండర్ లీవ్స్ అని అంటారు. కొత్తిమీరను ఇంగ్లీష్లో కొరియాండర్ లీవ్స్ అని అంటారు. Coriander leaves, coriander leaves. మెంతికూరను ఇంగ్లీష్లో ఫెనుగ్రీక్ లీవ్స్ అని అంటారు. మెంతికూరను ఇంగ్లీష్లో ఫెనుగ్రీక్ లీవ్స్ అని అంటారు. Fenugreek leaves, fenugreek leaves. పుదీనాను ఇంగ్లీష్లో మింట్ అని అంటారు. పుదీనాను ఇంగ్లీష్లో మింట్ అని అంటారు. మింట్, మింట్. చింత చిగురును ఇంగ్లీష్లో టెండర్ టామరిన్ లీవ్స్ అని అంటారు. చింత చిగురును ఇంగ్లీష్లో టెండర్ టామరిన్ లీవ్స్ అని అంటారు. Tender tamarind leaves, tender tamarind leaves. తోటకూరను ఇంగ్లీష్లో అమరాంతస్ అని అంటారు. తోటకూరను ఇంగ్లీష్లో అమరాంతస్ అని అంటారు. అమరాంతస్, అమరాంతస్. ఎర్ర తోటకూరను ఇంగ్లీష్లో రెడ్ అమరాంతస్ అని అంటారు. ఎర్ర తోటకూరను ఇంగ్లీష్లో రెడ్ అమరాంతస్ అని అంటారు. Red amaranthus, red amaranthus. గోంగూరను ఇంగ్లీష్లో రొసెల్ అని అంటారు. గోంగూరను ఇంగ్లీష్లో రొసెల్ అని అంటారు. రొసెల్, రొసెల్. గంగవాయల కూరను ఇంగ్లీష్లో పర్స్లేన్ అని అంటారు. గంగవాయల కూరను ఇంగ్లీష్లో పర్స్లేన్ అని అంటారు. పర్స్లేన్, పర్స్లేన్. చేమ ఆకును ఇంగ్లీష్లో టారో లీఫ్ అని అంటారు. చేమ ఆకును ఇంగ్లీష్లో టారో లీఫ్ అని అంటారు. Taro leaf, taro leaf.